ముఖ్యంగా ఇప్పుడు పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులను చూసుకుంటే కనుక మీరు ఒక పక్క టీఆర్ఎస్లో ఎమ్మెల్సీ గెలిపించడం వల్ల మీకు ఎలాంటి ఉపయోగమే లేదు. ఇవాళ వారు రాజీనామా చేసిండ్రు, అసెంబ్లీకి ఎన్నికైనరు, ఇక్కడ నుంచి వారిని గెలిపించాల్సినటువంటి అవసరం ఉందని నేను అనుకోను. దానివల్ల ఉపయోగం కూడా ఏమీ లేదు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచినటువంటి అభ్యర్థులు ఇప్పటికే ఉన్నారు. ఇప్పుడు గెలిపించినా మళ్ళీ వార పార్టీని గెలిపించడం వల్ల ఈ ప్రాంతంలో జరుగుతున్నటువంటి నిరుద్యోగ యువతకు కానీ, నిరుద్యోగులకు కానీ, ఉద్యోగులకు కానీ జరిగేటటువంటి లాభం ఏమీ లేదు. మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఈరోజు ఎన్ని పార్టీల నుంచి ఎక్కడెక్కడ పోయినా మీరు అందరు చూస్తున్నారు. ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా నాయకులను, జిల్లా నాయకులను ఏ విధంగా విమర్శించిందో ఒకసారి మనం అందరం గుర్తు చేసుకోవాలి. అభ్యర్థులు అందరిలో కూడా మీరు ఒకసారి చూసుకుంటే కనుక ఒక క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీలో ఒక క్రమశిక్షణ కలిగినటువంటి వ్యక్తిగా ఈరోజు ప్రేమేందర్ రెడ్డి గారు ఒక సిద్ధాంతాలకు లోబడి ప్రజల యొక్క అభివృద్ధి లక్ష్యంగా పాటుపడుతూ ఈరోజు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు, విద్యార్థులకు, ఎంప్లాయీస్కి, అందరికీ, ఉద్యోగులకు అందరికీ కూడా వాళ్ళ సమస్యల పట్ల పూర్తిగా అవగాహన ఉండి వారి పక్షాన గొంతు విప్పేటటువంటి అవకాశాన్ని భారతీయ జనతా పార్టీకి ఇవ్వండి, ప్రేమేందర్ రెడ్డి గారికి ఇవ్వండి అని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కనుక చూసుకుంటే ఒక పక్క ఎన్ని మోసాలు చేసిందో చూస్తే ఎలక్షన్ల ముందు ఇంకా 6 గ్యారెంటీలు అంటే మస్తున్నాయి. 2500 మహిళలకు, 15,000 రైతు బంధు, 12,000 రైతు కూలీలకు, అదేవిధంగా 500 బోనస్, 500 బోనస్ అని ఇప్పుడు సన్న వాళ్ళకే బోనస్ అంటున్నారు. మొన్నటిదాకానేమో 500 రూపాయల బోనస్ అన్న వాళ్ళు ఇప్పుడు సన్న వడ్లకే బోనస్ అంటున్నారు. అంటే వాళ్ళు ఏ విధంగా మాట తిప్పేస్తారో ఒకసారి మనం అంతా గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది. 15,000 రూపాయలు ఇవాళ రైతు బంధు అని చెప్పి 10,000కే పరిమితమైనరు. దాంట్లో కూడా చాలామందిని మరి తీసివేసేటటువంటి ఏరివేత కార్యక్రమం నడుస్తూ ఉంది. అదేవిధంగా విద్యార్థులకు, చదువుకునేటటువంటి విద్యార్థులకు 5 లక్షల రూపాయలు విద్య భరోసా అన్నారు. విద్యకు భరోసా అని చెప్పిండ్రు, కార్డు ఇస్తామన్నారు, క్రెడిట్ కార్డు 5 లక్షల రూపాయలకు. మరి ఇప్పటిదాకా ఏ ఒక్క విద్యార్థికి కూడా ఇచ్చినటువంటి పాపాన పోలేదు.